ఈ ప్రభుత్వం అధికారంలోనికి వచ్చిన నాటి దగ్గర నుంచి ఎన్నో అరాచకాలు, అక్రమాలు సృష్టిస్తూ ప్రజలను భయభ్రాంతులను చేస్తున్నారు. ఇవాళ ఎక్కడ చూసినా లాఠీలు, డ్యూటీలు, గృహదహనాలు, మానభంగాలు వాళ్ళ ఇష్టం వచ్చినట్టుగా చేసుకుని వెళ్తున్నారు. మనం చూస్తే టీవీల్లో మనకే ఆశ్చర్యం వేస్తుంది. మనం సభ్యమాన ప్రపంచంలో ఉన్నామా లేదు ఎక్కడున్నామా అని చెప్పి ఆశ్చర్యం కలుగుతుంది. ఈ విధమైనటువంటి పరిస్థితులు రావడం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి చాలా దారుణం, దురదృష్టకరం. తర్వాత మిథున్ రెడ్డి గారిని అరెస్ట్ చేయడం ఇది రెండోసారి. ఇంతకుముందు ఆ గవర్నమెంట్ వచ్చినప్పుడు కూడా ఒకసారి అరెస్ట్ చేశారు, ఇప్పుడు అరెస్ట్ చేశారు. ఆయనకి ఏదైనా వాళ్ళకి ఏదైనా ఉంటే అడగండి, చెప్తున్నారు కదా అతను. ఆయన చేసినటువంటి నేరం ఏమిటి? లెక్కర్లో ఇన్వాల్వ్ అయినారని చెప్పి చెప్పమానండి. ఆయన అడుగుతున్నాడు కదా, what allegations you are throwing on him చెప్పమంటున్నాను. మీరు ఎంత చెప్పినా కూడా అదే పద్ధతిలో ఉన్నారు. మిథున్ రెడ్డి అనేమన్నా దోష నిర్దోష? ఇప్పుడు ప్రస్తుతానికైతే ముద్దాయిగా ఉన్నాడు. మరి దోషిగా ఎలా చిత్రీకరిస్తారు మీరు? మీరు ఏం మాట్లాడుతున్నారు? మీడియా ముందు ఏం మాట్లాడుతున్నారు మీరు? జైల్లో పెట్టినటువంటి వాళ్ళంతా దోషులే అయితే సంవత్సరం క్రితం వరకు ఉన్నటువంటి వ్యక్తి ఏమిటి? ఆయన ఏమన్నా శుద్ధపప్ప? ఇది this is not correct, this is not fair on the part of administration. ఇది కూడా ఆలోచించాలా? నిర్దోషుల్ని దోషులుగా చిత్రించి మీరు ఇక్కడ పెడుతున్నారు. ఇది this is not fair enough. ఎన్నో చేస్తున్నారు మీ వాళ్ళు, గ్రామాల్లో విరుచుకుపడుతున్నారు. నిన్నగాక మన జరిగినటువంటి పులివెందుల ఎన్నికల్లో, ఒంటిమిట్ట ఎన్నికల్లో రాముడు సాక్షిగా చెప్తున్నాను నేను, ఏం జరిగింది అక్కడ మీకు తెలీదా?
ప్రజాస్వామ్యాన్ని నిట్ట నిలువున పట్టపగలే కూనీ చేస్తున్నారు. అలాంటి వాళ్ళకి శిక్షలు లేవు, అలాంటి వాళ్ళు పెంచి పోషిస్తున్నారు. అందుకు ఇవాళ మిథున్ రెడ్డి గారు తన నిర్దోషి, తన నిర్దోషత్వాన్ని రుజువు చేసుకుని బయటకు వస్తారు, ఖచ్చితంగా బయటకు వస్తారు. అందుకు మీరు చాలా స్పష్టంగా ఈరోజు చెప్తున్నాను నేను, ఇలాంటి పద్ధతులు ఇక ముందుంటే మంచి పద్ధతి కాదు. ఖచ్చితంగా ప్రతిఘటిస్తాం, ఏముంది, ప్రతిఘటిస్తాం, ఏమైతే అదే అవుతుంది. ఇవన్నీ కూడాను పనికిరావు. రెడ్ బుక్ రాజ్యాంగాలు ఇవన్నీ కూడా పనికిరావు. దేనికే దేనికి వచ్చింది రెడ్ బుక్ రాజ్యాంగం అది? This is not correct. I'm advising the government, మీరు ఈ సిచ్యువేషన్లో ఉంటే అది పద్ధతి కాదు, అది పద్ధతి కాదు కాదు కాదని చెప్తున్నా. కాబట్టి దీన్ని మనం చాలా సీరియస్గా ప్రతిఘటిస్తున్నాం. అలాగే చాలామంది నాయకులు వాళ్ళందరినీ కూడాను త్వరగా విచారణ చేసి న్యాయస్థానాల్లో ఉన్నటువంటి వ్యవహారం ఉంది, ఆ వ్యవహారాలన్నీ కూడా మీరు కొలిక్కి తెచ్చి విచారణ చేసి విడుదల చేయవలసిందిగా కోరుతున్నాను నేను. తర్వాత ఇప్పుడు మిథున్ రెడ్డి గారు ఉన్నారు, ఆయన ఓటు కోసం వెళ్ళాలి, అక్కడికి వెళ్ళేస్తారా ఎక్కడికి ఇస్తారా అనేటువంటిది వాళ్ళ డిస్క్రిప్షన్, మనం we can't give any direction. అందుకు వీటన్నిట్లు కూడా దృష్టిలో పెట్టుకొని అతి తొందరలో వాళ్ళు విచారణ చేసి రిలీజ్ చేస్తారని చెప్పి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.